nellore నగరంలోని స్థానిక వెన్నెలకంటి రాఘవయ్య భవన్ నందు ఆంధ్రప్రదేశ్ యానాదుల సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు బత్తిన లక్ష్మణ్ శేఖర్ మాట్లాడుతూ ఈ నెల 19వ తేదీ సోమవారం nellore నగరంలోని స్థానిక వెన్నెలకంటి రాఘవయ్య భవన్ నుండి భారీ ర్యాలీగా బయలుదేరి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి తదనంతరం స్థానిక టౌన్ హాల్ నందు యానాదుల రాజకీయ హక్కులు సమస్యలు మొదలగు వాటిపై అవగాహన సదస్సును నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి జిల్లాలోని అధికారులు, అనధికారులు దిశానిర్దేశం చేస్తారని, కావున జిల్లా వ్యాప్తంగా యనాదులు పాల్గొని అవగాహన పొందాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రభాకర్ రావు, చౌటూరు సీనయ్య, సులోచన, సుబ్రహ్మణ్యం, కోటేశ్వరమ్మ, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
జాతీయ ఉపాధ్యక్షుడు, సంక్షేమ సంఘం. ఇప్పుడు ఈరోజు ప్రధానంగా ఏంటంటే రేపు 19వ తేదీ టౌన్ హాల్లో nellore జిల్లా కమిటీ ఆధ్వర్యాన, సంక్షేమ సంఘం ఆధ్వర్యాన ప్రభుత్వ అవగాహన సదస్సు, ప్రభుత్వ పథకాలు యానాదులకు అవగాహన కల్పించే ఉద్దేశంతో ఏమేమి ఉన్నాయి మన పథకాలు చాలా వరకు చాలా యానాదులు అందరికీ తెలియదు. అవి తెలియజేయాలనే ఉద్దేశంతో nellore జిల్లా కమిటీ వివిధ యానాది కాలనీలలో విస్తృతంగా ప్రచారం చేసి టౌన్ హాల్లో రేపు 19వ తేదీ స్థానం దాన్ని జయప్రదం చేయడానికి చాలా కృషి చేస్తున్నారు. ముందుగా వాళ్ళకి అభినందనలు తెలియజేయడం జరుగుతూ ఉంది nellore జిల్లా కమిటీకి, జాతీయ కమిటీ నుంచి. అయితే ప్రధానంగా ఏంటంటే ఈయన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బాపట్లలో 112, 13వ రోజు పాదయాత్రలో ఒక ఎమ్మెల్సీ ఇస్తానని చెప్పడం జరిగింది. యానాదులకు ప్రత్యేకంగా ఒక ఎమ్మెల్సీని, అదేవిధంగా యానాది కార్పొరేషన్ ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఇంతవరకు ఆయన ఏదైతే మాట ఇచ్చాడో మడమ తిప్పని నాయకుడు అని చెప్పే జగన్మోహన్ రెడ్డి గారు ఇంతవరకు అవి అమలు చేయలేదు. అదే ఎస్సీస్కి 3 కార్పొరేషన్లు ఇచ్చాడు. అదేవిధంగా బ్రాహ్మిన్స్ కానీ బీసీలు కానీ ప్రతి వర్గ అన్ని వర్గాలు ఇవ్వటం జరిగింది. యానాదుల మటుకు ఎలాంటిది ఇవ్వలేదు. దీన్ని మేము తీవ్రంగా దీన్ని ఖండిస్తూ ఉన్నాం, ఇది కరెక్ట్ కాదని చెప్పి. అదేవిధంగా ఫండ్స్ కూడా వీటికి కేటాయించిన ఏ కార్పొరేషన్లు ఇచ్చారో వాళ్ళకి ఎలాంటి ఫండ్స్ కేటాయించినా కానీ ఖర్చు చేయటం లేదు. ఎస్సీ కార్పొరేషన్ తీసుకుంటే సుమారు 7,000 చిల్లర ఖర్చు చేయాల. అదేవిధంగా పక్కదారి పట్టిస్తున్నారు సప్లై నిధులు. ప్రధానంగా ఎన్నో ఉద్యమాలు పోరాటాలు చేసి ఈ కేవీపీఎస్ కానీ ఏపీ గిరిజన సంఘం కానీ ఆ రోజుల్లో ఉన్న ఉమ్మడి రాష్ట్రంలో ఎన్నో ఆందోళన చేశారు. సాధించుకున్న సప్లైను నిధులు ఎస్సీ ఎస్టీలకి ఇంతవరకు వాటికి దుర్వినియోగం అవుతుంది, అసలు ఖర్చు పెట్టడం లేదు, కేటాయించడం. ఈ ప్రభుత్వం అంటే మేము భావించేది ఏంటంటే ఈ వైఎస్ఆర్ ఏదో అందరూ ఎస్సీ ఎస్టీలు ఓట్లేసి గెలిపించుకున్నారు ఈ ప్రభుత్వాన్ని. ఈ విజయంలో వాళ్ళ ప్రధానమైన పాత్ర ఉంది. అలాంటి వర్గాలకి న్యాయం చేయటం లేదు. సుమారు 27, 28 పథకాలని ఎస్సీ ఎస్టీ పథకాలని రద్దు చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మాకు ఒక ప్రధాన డిమాండ్ ఏంటంటే ఎమ్మెల్సీ. ఇప్పుడు మైదాన ప్రాంతాలలో ఎమ్మెల్సీ ఇప్పుడు లేవు, అన్ని ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నాయి. ఇంతకుముందు 67, 62లో అప్పుడు ఉండేది. ఇక్కడ మన కావల్లో అదేవిధంగా అనంతపురం ఇప్పుడు ప్రాంతాల్లో ఉన్నాయి, అవి తీసేశారు. ఇప్పుడు ఎమ్మెల్సీ అవకాశాలు ఇప్పుడు ఈ 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్న 5 సంవత్సరాలు ఎంతమంది ఎమ్మెల్సీలుగా తీసుకోవడం జరిగింది. ఇప్పుడు జనరల్ సీట్లలో మాకు ఇవ్వరు కాబట్టి ఆయన నోటిగుండానే చెప్పాడు ఎమ్మెల్సీ ఇస్తానని చెప్పి, అది మాట తప్పాడు. కాబట్టి ఇప్పుడు రేపు మేనిఫెస్టోలో వేరే పార్టీలు ఎవరు మేనిఫెస్టోలో మాకు ఎవరు ఎమ్మెల్సీ ఇస్తారో, కార్పొరేషన్ ఎవరు ఇస్తామని చెప్తారో వాళ్ళకి మా ఓట్లు వేసే అవకాశం ఉంటుంది. అదే నిర్ణయం మేము తీసుకోవడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా nellore జిల్లా కమిటీకి విస్తృతంగా కష్టపడి పనిచేస్తున్న గ్రామ గ్రామాలను తిరిగి సక్సెస్ చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నట్టు జాతీయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాను.
నా పేరు బత్తిన లక్ష్మణ్ శేఖరు, ఆంధ్రప్రదేశ్ యానాదుల సంక్షేమ సంఘం nellore జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఏదైతే ఇటీవల కాలంలో ఈ జిల్లాలోని 8 కాన్స్టిట్యున్సీలు ఉంటే 8 కాన్స్టిట్యున్సీల్లో మాకు దగ్గర ఉన్నటువంటి nellore సిటీ, nellore రూరల్, అలాగే సర్వేపల్లి, కోవూరు, అలాగే కావలి నియోజకవర్గాల్లో మా జిల్లా కమిటీ తరఫున బృందాలు పర్యటన చేశాయి. ఆ పర్యటనలో భాగంగా అనేక సమస్యలు కోకొల్లలుగా మా దృష్టికి వచ్చాయి. వాటిని స్టడీ చేసి ఆ సమస్యలను తీర్చాలని, అలాగనే మా గిరిజనులకి స్వతంత్రం వచ్చి 76 ఏళ్ళైనా కూడా ఎక్కడ వేసినా గొంగలు అక్కడనే ఉన్నట్టుగా ఉంది. చాలా విషయాలు కూడా తెలియట్లేదు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పటికి కూడా మా వాళ్ళకి ఫుల్ఫిల్గా ఆధార్ కార్డులు లేవు, అలాగే రేషన్ కార్డులు కూడా లేవు. అట్లాగనే చట్టాల మీద అవగాహన లేదు. ఇంకొకటి ఏంటంటే ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాల మీద కూడా అవగాహన లేదు. అందుకని ఏపీ గిరిజన సంఘం ఒక పెద్ద బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టి ఈ నెల 19వ తేదీన టౌన్ హాల్లో గిరిజన హక్కులు, చట్టాలు, ప్రభుత్వ పథకాలు మరియు రాజకీయాలపై అవగాహన సదస్సును టౌన్ హాల్లో ఏర్పాటు చేశాం. ముందుగా అందరు కూడా వెన్నెలకంటి రావిగా ప్రాంగణం చేరుకుంటారు. ఇక్కడి నుంచి ర్యాలీగా బయలుదేరి విఆర్సీ సెంటర్కి వెళ్ళి అక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి పూలమాల వేసిన అనంతరం అక్కడి నుంచి రిటర్న్ మన టౌన్ హాల్కి వస్తారు. కరెక్ట్గా 11:30 11 కల్లా ప్రోగ్రాం స్టార్ట్ అవుతుంది. ఈ కార్యక్రమానికి ప్రముఖ ప్రముఖ రాజకీయ నాయకులను అలాగే జిల్లా అధికారులు అందరూ కూడా పిలిచాం. అందరూ కూడా సానుకూలంగా స్పందించారు. కాబట్టి ఈ జిల్లాలోని యావత్ గిరిజన అందరూ కూడా పెద్ద సంఖ్యలో హాజరై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం.
ఏపీ యానాదుల సంక్షేమ సంఘం nellore జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్గాను, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ మాజీ సభ్యునిగాను పనిచేస్తున్నాను. రేపు 19వ తారీఖు జరగబో సభకి వారం 2 వారాల నుంచి విస్తృతంగా జిల్లా స్థాయిలో అంతా తిరిగి జనానికంతా ప్రభుత్వ పథకాల గురించి, మనకి చట్టాల గురించి, అనేక కార్యక్రమాల గురించి ఒక సభని ఏర్పాటు చేయాలని మేము నిర్ణయించుకున్నాం. ఆ సభ రేపు 19వ తారీఖు టౌన్ హాల్ నందు నిర్వహిస్తున్నాం. ఆ సభని ప్రతి ఒక్కరు గిరిజనుల్లో అందరూ కూడా ఆ సభని విజయవంతం చేయాలని, అదేవిధంగా ఆ సభని మీకు కార్యక్రమానికి ప్రభుత్వ కార్యక్రమాలకు కూడా అందరూ కూడా అధికారులు కూడా వస్తారు కాబట్టి అధికారుల్ని వినియోగించుకోవాలని అనేక కార్యక్రమంలో భాగంగా మేము ప్రతి ఒక్క ప్రభుత్వ అధికారిని, రాజకీయ నాయకుల్ని పిలవడం జరిగింది. అందరూ వస్తారు. దానికి వచ్చిన తర్వాత గిరిజన ప్రజలందరూ కూడా వచ్చి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.